Hi friends, welcome to Jyothi blogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కేక్ ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి కేక్ చూడండి, ఎంతో బాగుంది, ఎంతో బాగా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. స్పాంజీలాగా ఉంటుందండి కేకు, చాలా చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కూడా అంత ఈజీగా వస్తుందండి. పిల్లలకి ఈవినింగ్ కానీ ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చూద్దామండి. ఒక మిక్సీ బౌల్ తీసుకోండి, ఒక కప్పు సుజీ రవ్వ తీసుకోండి, ఒక కప్పు వచ్చి షుగర్ తీసుకోండి. మా ఇంట్లో షుగర్ తక్కువగా తింటారని నేను అరకప్పే తీసుకున్నానండి. కన్ఫామ్గా ఒక కప్పు కన్ఫామ్ షుగర్ చేసుకుంటేనే మన కేక్కి కరెక్ట్గా సరిపోతుందండి కొలత. చక్కగా రెండు మిక్సీ వేసుకోండి మెత్తటి పౌడర్ లాగా. ఒక బౌల్ తీసుకొని ఆ మిక్సీ వేసిన పౌడర్ అన్నది ఆ బౌల్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం సుజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మనం మైదా పిండి తీసుకొని చక్కగా జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోండి, ఒక అర టీ స్పూన్ వంట సోడా తీసుకోండి, కాస్త నువ్వులు తీసుకోండి, మీ ఇష్టం అండి, మీ ఆప్షను. ఇదిగోండి కాగబెట్టుకున్న పాలు ఇవి మొత్తం వేసి మిశ్రమం అన్నది మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి అలా అయితే సరిపోతుంది. చక్కగా కలిపిన దాంట్లో నా మూడు స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. వెనిలా ఎసెన్స్ వచ్చి నేను ఎయిట్ డ్రాప్స్ తీసుకున్నానండి. ఫ్లేవర్ కోసం, అంతకు మించి ఏం లేదండి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకోండి, జలన్సలేరు గిన్నె తీసుకొని చక్కగా ఆయిల్ అప్లై చేసి మైదా పిండి అనేది కొంచెం చుట్టుపక్కల అప్లై చేసేసుకోండి. కేక్ అన్నది మనకి చక్కగా రావడానికి కలుపుకున్న మిశ్రమం అన్నది ఆ గిన్నెలోకి తీసేసుకోండి. ఒక మందపాటి గిన్నె తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ వీటెక్కిన తర్వాత ఈ కేక్ మిశ్రమం గిన్నె అన్నది ఆ గిన్నెలోకి పెట్టేసుకొని చక్కగా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ పెట్టేసుకున్న తర్వాత అండి కేక్ అన్నది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్, ఎంతో బాగుంటుందండి. మనం ఎగ్ వేయకుండా పెరుగు వేయకుండా ఇంత బాగా వచ్చిందంటే కేకు చూడండి చాలా చాలా బాగుంది. ఎంతో స్మూత్గా ఉంటుందండి, ఎంతో స్పాంజీలాగా ఉంటుంది కేక్ అయితే, అంత బాగా వచ్చిందండి కేకు. మనం దీని మీద డెకరేషన్ చేసుకోవచ్చండి, చాక్లెట్స్తో కానీ మనం చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు.
పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి ఈ కేక్ అన్నది. పర్ఫెక్ట్గా వచ్చిందండి నాకైతే. నేను చేసింది కూడా ఫస్ట్ టైమేనండి ఈ కేకు, పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye friends.
Hi friends, welcome to my channel Jyothi blogs eight two four seven. Friends, ఈరోజు దొండకాయ ఉల్లికారం మన వీడియోలో చూద్దామండి. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో ఇలా చేసి కానీ తింటే సూపర్ సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే అసలు మామూలుగా అంత టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి, అరకేజీ దొండకాయలు నీట్గా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. దొండకాయ అనేది నాలుగు పక్షాలుగా అలా కట్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అలా ఇదిగోండి ఇలాంటి సన్నటి ముక్కలుగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటేనే మనకు దొండకాయ అనేది చక్కగా మగ్గిద్ది. ఇంకా మొత్తం అలా కట్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి స్టవ్ వెలిగించిన ఒక నాస్టిక్ బాండి తీసుకున్నానండి. ఒక ఆయిల్ అనేది మనకు మన కర్రీకి సరిపడే తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే రెండు రెండు గంటలు తీసుకున్నానండి ఆయిల్ అయితే. మీ కర్రీకి తగ్గట్టు మీరు తీసుకోండి. కాస్త అర టీ స్పూన్ పసుపు తీసుకున్నాను, ఒక అర టీ స్పూను సాల్ట్ తీసుకున్నానండి నేను. చక్కగా రెండు చక్కగా కలుపుకోండి అటు ఇటు. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టి ఆవిరి మీద బాగా మగ్గనియండి. కొంచెం ఆలస్యమైనా అండి ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంకొంచెం మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత అంతలోకి వేరే స్టవ్ మీద వేరే బండి పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లోకి వచ్చి ఒక స్పూన్ వచ్చి ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు అనేది లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చి శనగగుళ్ళు తీసుకున్నానండి. అవి కూడా లైట్గా దోరగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఫ్రై అవుతుండగా ఎండుమిరపకాయలు వచ్చి ఒక ఐదు కానీ ఆరు కానీ, మనం కారం ఎంత తింటామన్నది దాన్ని బట్టి మనం తీసుకుంటే సరిపోతుందండి. నేను ఒక ఐదు తీసుకున్నాను. ఒక ఆరో ఏడు ఎల్లు ఎల్లుల్లి రెబ్బలు తీసుకుంటే సరిపోతుందండి. ఒక పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయ తీసుకుని సన్నగా ఇలా ముక్కలు చేసుకేసుకొని వేసేసుకొని ఆ పెద్ద ఉల్లిపాయ అనేది వడబడేదాకా మనం మగ్గనిస్తే సరిపోతుందండి. మగ్గిన తర్వాత ఇదిగోండి అంతలోకి దొండకాయ ఫ్రై చూసుకుందాం. ఈ దొండకాయ ఫ్రై వచ్చి సరిపోతుందండి. ఇంత మగ్గింది సరిపోతుంది. ఇంకా మనకి ఈ మాత్రం మగ్గితే ఈ ఫ్రై అయిపోయింది కండి. ఇలా వడబడితే సరిపోతుందండి. ఇది ఆరిన తర్వాత మనం మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మిక్సీ వేసుకున్న పేస్ట్ ఇది. ఆ మిక్సీ వేసుకున్న పేస్ట్ అన్నది ఈ దొండకాయ ఫ్రై, ఈ దొండకాయ కొంచెం మగ్గింది కదండి, ఆ మగ్గిన దాంట్లోకి మనం వేసేసేసుకొని చక్కగా కలిదిప్పుకుంటే సరిపోతుందండి. ఒక ఇప్పుడు మనకు కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోయినా ఇప్పుడు వేసేసుకుంటే సరిపోతుందండి. నాకు ఉప్పు కారం సరిపోలేదు కాబట్టి కొంచెం తీసుకున్నాను. ఇదిగోండి కొంచెం బాగా మగ్గనిస్తే సరిపోతుంది. ప్లేట్ వేసి ఒక ఐదు నిమిషాలండి సిమ్లో పెట్టి మనం మగ్గనిస్తే ఆయిల్ అనేది బయటకు వచ్చేదాకా, కొంచెం ఆయిల్ అనేది మనకు కనపడుతుంది కర్రీలో, కనపడేదాకా మనం మగ్గనిస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఆయిల్ కనపడుతుంది చూడండి బయటకు కొంచెం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి నేను వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటున్నా, చాలా చాలా బాగుందండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye friends.